Kiran Kondeti Andhra Pradesh assembly ఎన్నికల ఫలితాల తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో ఎవరి నోట విన్నా ఈ పేరే వినిపించింది. తెలుగుదేశం కూటమి భారీ మెజారిటీ సాధిస్తుందని అంచనా వేసిన ఏకైక సంస్థ KK surveys. Pre poll, exit poll surveys తో ఎగ్జాక్ట్ గా ఫలితాలను అంచనా వేయడంతో సామాన్య ప్రజల నుంచి రాజకీయ పార్టీల వరకు కేకేపై విశ్వాసం ఏర్పడింది. ఇప్పుడు మరోసారి kk survey అంచనాల ప్రకారమే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు రావడంతో ఈసారి దేశవ్యాప్తంగా కేకే పేరు మారుమోగుతుంది. ఎన్నికల్లో గెలుపు ఓటములు ఓటర్ల చేతుల్లో ఉంటాయి. కానీ పోటీ చేసిన అభ్యర్థులు, రాజకీయ నాయకుల నుంచి సామాన్య ప్రజల వరకు ప్రతి ఒక్కరూ ఫలితాల కోసం నరాలు తెగే ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉంటారు. Pre poll, post poll, exit poll ఇలా ఏ పేరుతో వచ్చినా కౌంటింగ్ రోజు వరకు సర్వేలనే రిజల్ట్లా చూస్తూ ఉంటారు. అయితే ఈ సర్వేలు చాలా సందర్భాలలో ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ఇక సక్సెస్ అయిన సమయంలోనూ సర్వేల్లో చెప్పిన లెక్కలకు వాస్తవంగా వచ్చిన ఫలితాలకు చాలా తేడా ఉంటుంది. ఎగ్జిట్ పోల్స్ ని ఎగ్జాక్ట్ గా ఇవ్వడంతో kk survey సంచలనం సృష్టించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుస్తుందని చాలా సర్వేలు అంచనా వేశాయి. కానీ ఇలాంటి సర్వేలన్నీ కూటమికి 130 సీట్ల లోపే వస్తాయని చెప్పాయి. ఒక్క kk survey మాత్రమే కూటమి 161 స్థానాలలో, వైసీపీ 14 స్థానాలలో గెలుస్తుందని అంచనా వేసింది. kk survey అంచనాలకు అత్యంత దగ్గరగా 164 స్థానాలతో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. వైసీపీ 11 స్థానాలకే పరిమితమైంది. 5 ఏళ్ల క్రితం 151 స్థానాలు గెలిచిన వైసీపీ అత్యంత ఘోరంగా ఓడిపోతుందని మరే సర్వే సంస్థ ధైర్యంగా చెప్పలేకపోయాయి. సర్వేలో సేకరించిన డేటా, పోలింగ్ లో శాస్త్రీయతపై నమ్మకంతోనే kk survey కూటమికి బంపర్ మెజారిటీ వస్తుందని ధైర్యంగా చెప్పారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లోనూ kk survey అంచనాలు 100% కరెక్ట్ అయ్యాయి. నవంబర్ 20న పోలింగ్ ముగిసిన వెంటనే వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్ లో మెజారిటీ సర్వేలు మహాయుతి కూటమి విజయం ఖాయమని తేల్చాయి. కానీ వీటిలో ఎక్కువ శాతం బీజేపీ కూటమికి 165 నుంచి 185 స్థానాలు వస్తాయని అంచనా వేశాయి. ఒక kk survey మాత్రమే మహాయుతికి 225 సీట్లు వస్తాయని చెప్పింది. kk survey చెప్పినట్లు బీజేపీ కూటమి 225 కంటే ఎక్కువ సీట్లే గెలుచుకుంది. రెండు కూటములు 6 పార్టీలతో పాటు ఎన్నో చిన్న పార్టీలు తలపడిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను అత్యంత ఖచ్చితంగా అంచనా వేసిన kk survey ప్రజల నాడిని పట్టుకోవడంలో తనను మించిన వారు లేరని మరోసారి రుజువు చేసుకున్నారు. హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందన్న kk survey అంచనాలు బోల్తా కొట్టాయి. అక్కడ బీజేపీ స్వల్ప మెజారిటీతో గట్టెక్కింది. జార్ఖండ్ లోనూ బీజేపీ కూటమి గెలుస్తుందని కేకే అంచనా వేసిన జేఎంఎం సత్తా చాటడంతో ఆ రాష్ట్రం కాంగ్రెస్ కూటమి ఖాతాలో పడింది. చిన్న రాష్ట్రాల్లో కేకే సర్వేలు అటు ఇటుగా వచ్చినా పెద్ద రాష్ట్రాల్లో మాత్రం 100% స్ట్రైక్ రేట్ తో సాధించారు.